Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 1వ తేదీ ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంగ్ల నూతన సంవత్సరం 2025 బుధవారం వచ్చింది కాబట్టి 2025 జనవరి 1వ తేదీ బుధవారం వచ్చింది కాబట్టి బుధవారానికి అధిపతి బుధుడు కాబట్టి నవగ్రహాల్లో బుధుడు ఆకుపచ్చ రంగులో ప్రకాశిస్తూ ఉంటాడు కాబట్టి ఆయనకి ఇష్టమైన రంగు ఆకుపచ్చ రంగు కాబట్టి ఆ రోజు అందరూ కూడా ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించండి. ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించడం వీలు కాకపోతే ఆకుపచ్చ రంగు కర్చీఫ్ దగ్గరుంచుకోండి. దానివల్ల బుధుడి బలం విశేషంగా కలుగుతుంది. ఆ బుధుడి బలం సంవత్సరం మొత్తం మీ మీద చక్కగా పనిచేస్తుంది. బుధుడు విద్యా ఉద్యోగ వ్యాపార కారకుడు కాబట్టి విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహానికి కూడా అధిష్టాన దైవాలని ఉంటారు. ఆఫీసులో ఎంప్లాయీ పైన బాస్ ఎలా ఉంటాడో జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు కూడా బాసులు ఉంటారు. వాళ్ళని అధిష్టాన దేవతలు అంటారు. 2025 జనవరి 1వ తేదీ బుధవారం వచ్చింది కాబట్టి బుధవారానికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి ఇద్దరు అధిష్టాన దేవతలు ఉన్నారు. నవగ్రహాల్లో బుధుడికి ఇద్దరు బాసులు ఉన్నారు. ఒకరు గణపతి, రెండు విష్ణుమూర్తి. కాబట్టి జనవరి 1వ తేదీ గణపతి ఆలయానికి వెళ్ళండి లేదా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి గణపతి ఆలయానికి వెళ్ళి దేవాలయంలో గణపతికి అభిషేకం చేయించుకోవటం లేదా గరిక పోచలు ఎర్రటి పుష్పాలతో అర్చన చేయించుకోవటం, గణపతి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం, గణపతి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపం పెట్టుకోవటం ద్వారా గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. బుధుడి బలం పెరగటంతో పాటు గణపతి అనుగ్రహం కలిగి విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుతంగా సంవత్సరం మొత్తం రాణించవచ్చు. అలాగే బుధుడికి విష్ణుమూర్తి కూడా అధిష్టాన దైవం కాబట్టి దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయానికైనా వెళ్ళవచ్చు. విష్ణుమూర్తి ఆలయం అంటే విష్ణు స్వరూపం. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఈ దేవతలందరూ కూడా విష్ణు స్వరూపమే. వీళ్ళ ఆలయాల్లో ఎక్కడికైనా వెళ్ళండి, ఏ ఆలయంలోనైనా అర్చన చేయించుకోండి. విష్ణుమూర్తికి తులసి మాలికను సమర్పించండి. వెంకటేశ్వర స్వామికి కానీ, నరసింహస్వామికి కానీ, రాముడికి కానీ, కృష్ణుడికి కానీ తులసి మాలికను సమర్పించండి, అర్చన చేయించుకోండి, ఆలయంలో ప్రదక్షిణలు చేయండి. విష్ణు ఆలయంలో ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అంటారు. కాబట్టి రామాలయానికి వెళ్ళినా, కృష్ణ పరమాత్మ ఆలయానికి వెళ్ళినా, నరసింహస్వామి ఆలయానికి వెళ్ళినా, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినా ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. దీన్ని గరుడ ధ్వజ దీపం అంటారు. జనవరి 1, 2025 రోజు విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఈ గరుడ ధ్వజ దీపం పెడితే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆంగ్ల నూతన సంవత్సరం 2025 జనవరి 1 బుధవారం వచ్చింది కాబట్టి ఆ రోజు దర్శించవలసిన దేవాలయాలు ఏంటి అంటే గణపతి ఆలయము, విష్ణుమూర్తి ఆలయము. ఆ రోజు ధరించవలసినటువంటి వస్త్రాలు ఏంటి అంటే ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించుకోవచ్చు. అలాగే ఇంకొక రంగు వస్త్రాలు కూడా ధరించుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా చూస్తే ఆకుపచ్చ రంగు కర్చీఫ్ అయినా దగ్గరుంచుకుంటే మంచిది. సంఖ్యాశాస్త్ర పరంగా, న్యూమరాలజీ పరంగా చూస్తే 1 1 2025 వీటన్నిటిని కలిపితే 1 + 1 + 2 + 0 + 2 + 5 మొత్తం కలిపితే 2 2 4 2 6 5 11 వస్తుంది. 11 అంటే 1 + 1 మళ్ళీ 2 వచ్చింది. అంటే ఎప్పుడైనా సరే తేదీ, నెల, సంవత్సరము మొత్తము కూడా ఒక సింగిల్ డిజిట్ వచ్చే వరకు యాడ్ చేస్తూ పోతే, కలుపుతూ పోతే ఆ సింగిల్ డిజిట్ నెంబర్ను డెస్టినీ నెంబర్ అంటారు. ఆత్మ సంఖ్య అనే పేరుతో పిలుస్తారు. జ్యోతిష శాస్త్రంలో లగ్నానికి ఎంతటి ప్రాముఖ్యత ఉంటుందో సంఖ్యాశాస్త్రంలో, న్యూమరాలజీలో ఈ డెస్టినీ నెంబర్ ఆత్మ సంఖ్యకు అంత ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి 1 1 2025 మొత్తం కలిపినప్పుడు 11 వచ్చింది. కాబట్టి 11 అంటే 1 + 1 2 కాబట్టి 2 అంటే చంద్రుడి అంకె కాబట్టి చంద్రుడికి తెలుపు రంగు అంటే ఇష్టం కాబట్టి జనవరి 1వ తేదీ తెలుపు రంగు వస్త్రాలు కూడా ధరించవచ్చు, లేదా తెలుపు రంగు కర్చీఫ్ దగ్గరుంచుకోవచ్చు. కాబట్టి ఆంగ్ల నూతన సంవత్సరం 2025 జనవరి 1 బుధవారం వచ్చింది కాబట్టి జ్యోతిష శాస్త్రపరంగా బుధుడికి ప్రియమైన రంగైన ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించండి. లేదా సంఖ్యాశాస్త్రపరంగా 2 వచ్చింది కాబట్టి అది చంద్రుడి అంకె కాబట్టి తెలుపు రంగు వస్త్రాలైనా ధరించండి. తెలుపు కానీ ఆకుపచ్చ కానీ ఈ రంగులు ఏవైనా సరే ఆ రంగు వస్త్రాలు ధరించడం, అలా వీలు కాకపోతే ఆ రంగు కర్చీఫ్ దగ్గరుంచుకోవటం చేస్తే సానుకూల శక్తి పెరుగుతుంది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది, నెగిటివ్ వైబ్రేషన్ అనేది తొలగిపోతుంది. ఇలా దేవాలయ దర్శనం చేయటం, ప్రత్యేకమైన రంగు కలిగిన వస్త్రాలు ధరించడం అనుకూల ఫలితాలను ఇస్తుంది. అలాగే 2025 జనవరి 1 ఏ మంత్రాలు చదువుకోవాలి అంటే గణపతి, విష్ణుమూర్తి దేవాలయాలు దర్శించాలని చెప్పుకున్నాం. అలాగే గణపతికి సంబంధించి ఒక మంత్రం ఉంది, గం క్షిప్రప్రసాదనాయ నమః. చాలా శక్తివంతమైన మంత్రం, అంటే మనస్సులో కోరికలు తొందరగా నెరవేర్చే మంత్రం. కాబట్టి జనవరి 1వ తేదీ గం క్షిప్రప్రసాదనాయ నమః అనే మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. 108 లేదా 54 లేదా 21 సార్లు మీ వీలును బట్టి చదువుకోండి. అప్పుడు మీ మనస్సులో కోరికలు ఈ సంవత్సరం తొందరగా నెరవేరుతాయి. దీన్ని క్షిప్ర గణపతి మంత్రం అంటారు. అలాగే జనాకర్షణ కలగటానికి ఒక గణపతి మంత్రం ఉంది, గాం గీం గూం గైం గౌం గహ. దీన్ని గణేష మాతృకాన్యాస మంత్రం అంటారు. జనాకర్షణ, ప్రజాకర్షణ సంవత్సరం మొత్తం కలగటానికి ఈ మంత్రం జనవరి 1 చదువుకోవాలి. గాం గీం గూం గైం గౌం గహ.
దానివల్ల గణపతి అనుగ్రహం కలిగి జనాకర్షణ, ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన మంత్రాలు కూడా ఉన్నాయి. ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం చదువుకోండి, లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షర మంత్రం చదువుకోండి. వీటిలో ఏది చదివినా విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. గణపతివి చదువుకోవాలనుకుంటే ఈ మంత్రాలు చదువుకోండి, విష్ణుమూర్తివి చదువుకోవాలనుకుంటే ఈ మంత్రాలు చదువుకోండి. అలాగే స్తోత్ర పారాయణలు కూడా చెప్పారు. స్తోత్రం ఏ స్తోత్రం చదువుకోవాలి? 2025 జనవరి 1 బుధవారం వచ్చింది కాబట్టి బుధుడికి అధిష్టాన దైవాలు గణపతి, విష్ణుమూర్తి కాబట్టి గణపతి అనుగ్రహం కోసం సంకటనాశక గణేశ స్తోత్రం చదువుకోండి. చాలా శక్తివంతమైంది. అన్ని సంకటాలు అన్ని కష్టాలు తొలగిపోతాయి. సంకటనాశక గణేశ స్తోత్రం చదువుకోవాలి. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం కోసం అందరూ విష్ణు సహస్రనామం చదువుకుంటారు. విష్ణు పంజర స్తోత్రం అని ఉంటుంది, అది కూడా చాలా శక్తివంతమైంది. శత్రుబాధలు, దృష్టి దోషాలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు అవన్నీ కూడా పోగొడుతుంది విష్ణు పంజర స్తోత్రం. కాబట్టి విష్ణు పంజర స్తోత్రం చదువుకున్న ఉత్తమ ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే సంఖ్యాశాస్త్రపరంగా 1-1-2025 మొత్తం కలిపితే 2 వచ్చింది కాబట్టి 2 అంటే చంద్రుడి అంకె కాబట్టి చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి జనవరి 1 లక్ష్మీ పూజ చేసేవాళ్ళు తెల్లటి పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించండి. తెల్లటి పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తూ మల్లెపూలు, జాజిపూలు, నందివర్ధనం పూలు ఇలా తెల్లటి పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తూ జనవరి 1 లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి సంబంధించిన ఓం శ్రీం మహాలక్ష్మీ స్వాహ అనే మంత్రాన్ని జనవరి 1వ తేదీ పురుషులందరూ చదువుకోండి. ఓం శ్రీం మహాలక్ష్మీ స్వాహ వీలైనన్ని సార్లు చదువుకుంటే జనవరి 1 లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. స్త్రీలైతే ఓం భువనేశ్వరి అయి నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. ఇలా 2025 జనవరి 1వ తేదీ సంఖ్యాశాస్త్ర పరంగా కానీ జ్యోతిష శాస్త్ర పరంగా కానీ ఇలా ప్రత్యేకమైన దేవాలయ దర్శనం చేయటం, ప్రత్యేకమైన రంగు కలిగిన వస్త్రాలు ధరించటం, ప్రత్యేకమైనటువంటి స్తోత్రాలు చదవటం లేదా వినటం, ప్రత్యేకమైన మంత్రాలు పఠించుకోవటం ద్వారా 2025 సంవత్సరం మొత్తం కూడా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఎప్పటికప్పుడు ప్రత్యేకమైన రోజులలో ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మనకున్నటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు, సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.